Welcome to SumanTV. నేను మీ యాంకర్ తేజు. ఇవాళ మనకి SVR Developers వారి మధురవనం ప్రాజెక్ట్ లాంచ్ ఘనంగా జరుపుకున్నాము. సో దీని గురించి విశేషాలు మనతో పంచుకోవడానికి ఇవాళ మనతో 46Acres.com MD and CEO Santosh Kumar Adapu గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో ఇవాళ SVR Developers వారి మధురవనం ప్రాజెక్ట్ చాలా సక్సెస్ఫుల్గా గ్రాండ్గా లాంచ్ కార్యక్రమం జరిగింది.
అవును అవును.
సో ఒక్కసారి ఈ ప్రాజెక్ట్ వివరాలు మీ నుంచి తెలుసుకుందాం అనుకుంటున్నాం సార్.
యా, ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఈ Madhuravanam project around 200 acres mega gated community farm land project. So ఈ ప్రాజెక్ట్లో మనము బేసికల్గా 121 స్క్వేర్ యార్డ్స్ మొదలుకొని 2 గుంటలు, 3 గుంటలు లేదా 5 గుంటలు లేదా 10 గుంటల భూములు ఇస్తున్నాము. సో 121 స్క్వేర్ అంటే 1 గుంట. సో ఇందులో చిన్న సామాన్య మధ్యతరగతి నుంచి హై ఎండ్ పీపుల్ వాళ్ళకు కూడా ఫామ్ ల్యాండ్తో పాటు మల్టిపుల్ బెనిఫిట్స్తో మనం ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం గజం భూమి కేవలం 5,000 రూపీస్తో లాంచ్ చేసాము. సో ఈరోజు లాంచింగ్ డే ఆఫర్ సందర్భంగా అంటే గుంట భూమి 6 లక్షలు. సో ఈ 2 గుంటల భూమి కొంటే 12 లక్షలు, 3 గుంటలకి 18 లక్షలు, 5 గుంటలకి మనం 30 లక్షల రూపాయలకి ఇస్తున్నాము. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫామ్ ల్యాండ్లో కాటేజ్ కూడా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీరు చెప్తున్నారు, సో స్టార్టింగ్ ప్రైస్ 6 lakhs నుంచే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అంటే అతి తక్కువ ధరలోనే మనకి ఇక్కడ ఒక ఫామ్ ల్యాండ్ కాటేజ్ అనేది మనకి ఇవ్వబడుతుంది.
అవును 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 అవును.
సో ప్రెసెంట్ లాంచ్ ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా సార్? మరి చాలా మంది కస్టమర్స్ ఈగర్గా వెయిట్ చేస్తుంటారు.
ప్రజెంట్ మనం ఈ లాంచ్ చేసిన ప్రైస్ వచ్చి చాలా తక్కువ ప్రైస్. అండ్ దీంట్లో మనం స్పెషల్గా ఇస్తుంది ఏంటంటే ఒక గుంట భూమి కొనుక్కున్న కస్టమర్కి మనము ఆ గుంట భూమి మనం లీజ్ తీసుకొని నెలకు 10,000 రూపాయలు రెంటల్ ఇన్కమ్ ఇస్తున్నాము. గజం భూమి 5,000 రూపాయలు, గుంట భూమి 6 లక్షల రూపాయలు, చాలా తక్కువ ప్రైస్. ప్రతి సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ప్రస్తుతానికి మనం ఈ రోజు బుక్ చేసుకున్న వాళ్ళకు ఈ లాంచింగ్ డే ఆఫర్ సందర్భంగా మొదటి 50 మంది కస్టమర్లకి ఒక గుంట భూమి కొన్న కస్టమర్కి మనం ఇమీడియట్గా స్పాట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి ఆ భూమి మనం లీజ్ తీసుకొని ప్రతి గుంట పైన నెలకు 10,000 రూపాయలు లీజ్ ఇన్కమ్ ఇస్తున్నాము. అంటే 2 గుంటల భూమి తీసుకుంటే 12 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకు 20,000 రూపీస్ మంత్లీ ఇన్కమ్ ఇస్తాము.
ఓకే.
ఇదే 3 గుంటలు తీసుకుంటే 18 లక్షలు, నెలకు 30,000 ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఇస్తాము.
ఓకే.
3 గుంటలు కొన్న వాళ్ళకి అరౌండ్ 18 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. గుంటకి 10,000 రూపాయలు చొప్పున 3 గుంటలకు 30,000 రూపాయలు రిటర్న్స్ ఇస్తాం.
ఓకే.
సో ఈ విధంగా 5 గుంటల భూమి తీసుకుంటే మనకు అప్రాక్సిమేట్ 30 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఈ 5 గుంటల భూమి మనం లీజ్ తీసుకొని దాన్ని మనం 30 నెలల పాటు నెలకి 50,000 రూపాయలు చొప్పున 30 నెలల పాటు మంత్లీ ఇన్కమ్ ఇస్తాము.
ఇది మనకు launching day special offer.
Okay, so చాలా చక్కగా చెప్పారు. అంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేయడమే కాకుండా ఇంటర్న్ కూడా మనకి లీజ్ ఇన్కమ్ వచ్చే Opportunity మనకి ఈ ప్రాజెక్ట్లో ఉంది అంటున్నారు.
Yeah, exact.
మరి ఒక్కసారి ఈ లొకేషన్ చుట్టుపక్కల ఉన్న అట్రాక్షన్స్ ఏంటో, డెవలప్మెంట్స్ ఏంటో, ఏమేమి ఉన్నాయి?
సో ఈ ప్రాజెక్ట్ చుట్టుపక్కల మనం డెవలప్మెంట్ చూసినట్టయితే ఒక పక్క జనగాం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కేవలం 5 మినిట్స్ జర్నీలో మనకు ఈవెన్ మెడికల్ కాలేజ్ అందుబాటులో ఉంది. అండ్ సేమ్ 5 మినిట్స్ జర్నీలో ఆలేరు ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ అండ్ ఆ ఆలేరుకి వెళ్ళే దారిలో జస్ట్ 2 మినిట్స్ జర్నీలో మనకు కొలనుపాకలో జైన్ టెంపుల్ ఉంది. ఈ దక్షిణ భారతదేశంలో అతిపెద్ద జైన్ టెంపుల్ అనమాట. అండ్ మరొక వైపు మనకు సేమ్ 5 మినిట్స్ జర్నీలో మనకు Pembarthi railway station, Pembarthi town ఉంది. సో మీ అందరికీ తెలుసు పెంబర్తి అనేది ఒక ప్రాచీన కాలపు నుంచి వస్తున్నటువంటి ఒక హ్యాండీక్రాఫ్ట్ సెంటరు. సో మనకు బ్రాస్ ఐటమ్స్ మీద వాళ్ళు డిజైన్ చేస్తుంటారు, అన్ని స్తంభాలు టెంపుల్ ధ్వజ స్తంభాలు డిజైన్ చేస్తుంటారు అది. అండ్ అక్కడ నుంచి ఇంకొక 5 మినిట్స్ జర్నీలో కళ్యాణంలో ఒక టెక్స్టైల్ పార్క్ ఓపెన్ అయింది, 150 ఎకరాల్లో కొన్ని లక్షల ఎంప్లాయ్మెంట్ వస్తుంది. సో ఈ విధంగా మన సైట్ చుట్టుముట్టు మనకు ఎంప్లాయ్మెంట్ జోన్తో పాటు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్తో పాటు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టరు అండ్ ఇమీడియట్గా హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకునేటువంటి అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయి. సో ఈ తెలంగాణకు సెంటర్ పాయింట్ అని చెప్పొచ్చు. అంటే ఒకవైపు హైదరాబాద్ టౌన్, మరొక వైపు సిద్దిపేట, ఒకవైపు వరంగల్, నాలుగు వైపులు నాలుగు టౌన్స్కి మధ్యలో ఉన్నటువంటి ఇది ఒక తెలంగాణ సెంటర్ పాయింట్ అని చెప్పొచ్చు. ఈ సైట్ ఏదైతే ఉందో మనకు జనగాం నుంచి సిద్దిపేటకి వెళ్ళే హైవేకి ఆనుకొని ఉన్నటువంటి పెద్దరాంచల్ల విలేజ్ ఆనుకొని మనకి ఈ సైట్ ఉంది. అండ్ చుట్టుముట్టు అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈజీగా ఫ్యూచర్లో మనం ఇక్కడ గుంట భూమి 6 లక్షలకు, 2 గుంటలు 12 లక్షలకు వస్తున్నాయి అంటే ఇంకొక 5-10 లక్షలు పెడితే మనకి ఇల్లు వస్తుంది. అంటే 20-25 లక్షలు మనకి ఇండిపెండెంట్ హౌస్ వస్తుంది. అండ్ యాదాద్రి నుంచి మనకు హైదరాబాద్కి కానీ వరంగల్కి కానీ స్పీడ్ ట్రైన్స్ వస్తున్నాయి, అంటే ఎంఎంటీఎస్ స్పీడ్ ట్రైన్స్ వస్తున్నాయి కాబట్టి ఫ్యూచర్లో మనకు మనం ఉన్న సైట్ నుంచి 45 మినిట్స్ 1 అవర్ జర్నీలో మనం హైదరాబాద్ రీచ్ అయిపోవచ్చు. కాబట్టి సో హైదరాబాద్ ఇవాళ అపార్ట్మెంట్ అంటే కోటి రూపాయల బడ్జెట్ అవుతుంది. అదే దగ్గర మనం 25 లక్షలు సొంత ఇండిపెండెంట్ హౌస్లో ఇలాంటి అద్భుతమైన నేచర్ కనెక్ట్ చేసేటువంటి ప్రాజెక్టులు మనం ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇల్లు కట్టుకొని హైదరాబాద్కి మనం అప్ అండ్ డౌన్ జాబ్ చేయొచ్చు. సో ప్రతి సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఇమీడియట్ ఇల్లు కట్టుకునే విధంగా, లేదా రిచ్ పీపుల్ లేదా హై ఎండ్ సెగ్మెంట్ పీపుల్, నాకంటూ సిటీకి దగ్గరలో ఒక ఫామ్ హౌస్ కావాలి, నేను ప్రతిసారి హోమ్ టౌన్కి మనం మా ఊరు వరకు వెళ్ళలేను, ఒక 1 అవర్ జర్నీలో నాకు హైదరాబాద్ చుట్టుపక్కల నాకు ఒక ఫామ్ హౌస్ కావాలి, ఒక మంచి సెక్యూరబుల్ గేటెడ్ కమ్యూనిటీ అన్ని ఫెసిలిటీతో కావాలనుకున్న వాళ్ళకు ఎన్విరాన్మెంట్ వరకు ఇది మంచి అద్భుతమైన ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు.
చాలా అట్రాక్షన్స్, డెవలప్మెంట్స్ అన్నీ చెప్పారు. మరి ఇక్కడ పర్చేస్ చేసిన కస్టమర్స్కి ఇచ్చే అమ్యూనిటీస్ ఏమున్నాయంటారు?
సో ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన చాలా అమ్యూనిటీస్ ఉన్నాయి. సో అమ్యూనిటీస్ డిస్కస్ చేయముందు అసలు ఫస్ట్ ఏం బెనిఫిట్స్ ఉన్నాయో చెప్దాము. సో ఇక్కడ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ల్యాండ్ వాల్యూ అప్రిషియేట్ అవుతుంది. సో మీ అందరికీ తెలిసి ఇవాళ తెలంగాణలో 11 జిల్లాలు 33 జిల్లాలు అయిన తర్వాత మీరు ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా గుంట భూమి 5 లక్షలు తక్కువ ఎక్కడ లేదు. అలాంటిది తెలంగాణ ప్రాంతానికి నడి బొడ్డున ఉన్నటువంటి ఒక మేజర్ టౌన్ ఆలేరు జనగాం మధ్యలో ఉన్నటువంటి ఇది మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ కాబట్టి ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అండ్ ఇదేం డిస్టిక్, ఇదేం తెలంగాణ బార్డర్లో లేదు కాబట్టి, తెలంగాణ సెంటర్లో ఉంది కాబట్టి తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు.
దీంట్లో మనకు ఫ్యూచర్లో ల్యాండ్ వాల్యూ అప్రిషియేట్ అవుతుంది. అండ్ అప్పటి వరకు భూమి ఖాళీ ఉండకుండా మనం ఇందులో ప్లాంటేషన్ చేస్తున్నాము, fruit plantation and commercial plantation చేస్తున్నాం. వాటి మీద వచ్చే రిటర్న్స్ మనం 50% మనం కస్టమర్కి రిటర్న్ ఇస్తున్నాము. అండ్ మూడోది మనం ఒక బ్యూటిఫుల్ రిసార్ట్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. 4 acres resort construct చేస్తున్నాము. 1 acre dedicated to rose garden, 1 acre goshala, and ఒక 1 ఎకర్లో మనము క్లబ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము అన్ని ఫెసిలిటీస్తో, అన్ని ఇండోర్ అవుట్డోర్ గేమ్స్తో, స్విమ్మింగ్ పూల్ అవన్నీ మెయింటైన్ చేస్తూ.
okay.
అండ్ ఇంకొక ఎకర్లో మనము ఒక త్రిపుర రిసార్ట్ లాంటి ఒక పెద్ద కాటేజ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. అంటే ఒక 1 ఎకర్లో మధ్యలో పెద్ద స్విమ్మింగ్ పూల్ వస్తుంది, వాటర్ బాడీ, దాని చుట్టూ స్విమ్మింగ్ పూల్ వ్యూలో మనం ఒక కాటేజ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము.
ఓకే.
సో మీకు వికారాబాద్ వైపు, అనంతగిరి హిల్స్ వైపు మీరు టూరిజం హబ్గా చూస్తే ఆ ఏరియాలో మీకు రిసార్ట్లో ఒక రోజు స్టే 5,000 10,000 ఉంది. ఇక్కడ మనం నరసింహస్వామి టెంపుల్కి వచ్చే వాళ్ళు కానీ, కొలనుపాక జైన్ టెంపుల్కి వచ్చే వాళ్ళు కానీ, లేదా కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్ళే వాళ్ళు కానీ ఇక్కడ స్టే చేసేటట్టు మనం కాటేజ్ డెవలప్ చేస్తున్నాం. సో ఈ విధంగా మనం అన్ని అమ్యూనిటీస్తో డెవలప్మెంట్ చేస్తున్నాం కాబట్టి అలాంటి రిసార్ట్లో ఫ్రీ మెంబర్షిప్ ఇస్తాము. జనరల్గా మీరు ఇలాంటి రిసార్ట్ మెంబర్షిప్ బయట తీసుకోవాలంటే 3 లక్షల నుంచి 5 లక్షలు అవుతుంది. ఇక్కడ మనం ప్లాట్ కొన్న ప్రతి కస్టమర్కి మనం రిసార్ట్లో ఫ్రీ మెంబర్షిప్ ఇస్తున్నాం.
ఓకే. ఓకే.
దాంతోపాటు ఇక్కడ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి మనము రైతు బంధు అండ్ రైతు బీమా ఇస్తున్నాము. సో 5 lakhs rupees రైతు బీమా ఇస్తున్నాము అండ్ మనం రైతు బంధు ఇస్తున్నాము. ఈ విధంగా రైతు బంధు, రైతు బీమా అండ్ ఇక్కడ మేజర్గా మనం డిస్కస్ చేస్తే 5 బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో ఒకటి వచ్చేసి మనకు ల్యాండ్ వాల్యూ అప్రిషియేషన్, అండ్ రెండవది వచ్చేసి సో ప్రతి ల్యాండ్లో మనం కమర్షియల్ ప్లాంటేషన్ చేస్తాం, దానిలో 50% మనం రిటర్న్స్ ఇస్తాము. మూడోది రిసార్ట్లో మెంబర్షిప్ ఇస్తున్నాము, రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది. ఒకవేళ ల్యాండ్ నాకు ఇల్లు కట్టుకోవాలనుకుంటే మనం ఆ ల్యాండ్ని అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి నాలా కన్వర్షన్ చేసి దాన్ని మనం ఇల్లు కట్టుకునే విధంగా మనం కన్వర్ట్ చేసి ఇస్తున్నాం కాబట్టి ఇల్లు కూడా కట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనం తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాం కాబట్టి, హైదరాబాద్ దగ్గరలో ఉంది కాబట్టి తక్కువ బడ్జెట్ ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ, నాకంటూ ఒక ఫామ్ హౌస్ కావాలనుకునే వాళ్ళు కానీ, లేదా నేచర్ ఎన్విరాన్మెంట్ లవర్స్ నాకంటూ ఒక నేచర్ కనెక్ట్ అయ్యే ఒక హౌస్ కావాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే విధంగా మనం ఒక తక్కువ బడ్జెట్లో అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఇస్తున్నాం.
ప్రెసెంట్ మనం ఇక్కడ చూస్తున్న ప్రాజెక్ట్ మనం తీసుకున్నట్లయితే వరంగల్ హైవేకి దగ్గరలో ఉంది అని చెప్పుకొచ్చాము. అంటే హైదరాబాద్ సిటీ నుంచి సో అట్మోస్ట్ చాలా దూరం ఉంది, ఆల్మోస్ట్ 1 to 1.5 hour journey అని చాలా మంది అంటూ ఉన్నారు. మరి వాళ్ళకి మీరు చెప్పే రీజన్ ఏంటి?
సో చాలామంది ఇన్వెస్టర్స్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చెప్తే మనకు ఇది చాలా సిటీకి దూరం ఉంది, లేదా 100 కిలోమీటర్లు ఉంది, 1.5 hour journey అవుతుందని చాలామంది పోస్ట్పోన్ చేస్తుంటారు. సో ఇవాళ హైదరాబాద్ సిటీ అనేది రోజు రోజు పెరుగుతూ ఉంది. ఒకప్పుడు ఉప్పల్, ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ దూరం అనుకున్నాము. ఆ ఊళ్ళలో పిల్లనిచ్చే వాళ్ళు కాదంట, నేను చెప్పంగా విన్నాను. సో అదే దూరం అనిపించేది. ఒకప్పుడు అమీర్పేట గడ్డి పొలాలు ఉండేది, అదే దూరం అనుకున్నారు. ఇవాళ ఓఆర్ఆర్ సిటీకి చాలా దూరం, అక్కడ ఎవరు కొనుక్కుంటారులే, అక్కడ ఎవరు కడతారు అనుకున్నారు. ఇవాళ సిటీ ఓఆర్ఆర్ దాటిపోయి మరి కోకాపేటలో వందల కోట్లు పెట్టి ఎకరాలు అమ్ముకుంటున్నారు, లేదా కనీసం 10-20 కోట్లు పెట్టి విల్లాలు కొంటున్నారు. అంటే మన సిటీ అనేది ఓఆర్ఆర్ కూడా దాటిపోయింది. ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ అయిన RRR అనేది ఇప్పుడు ఫేమస్ ట్రెండింగ్ నడుస్తుంది, రీజనల్ రింగ్ రోడ్డు. సో ఇప్పుడు సిటీలో తక్కువ బడ్జెట్లో మీరు ఇల్లు కొనుక్కోవాలన్నా, ల్యాండ్ కొనుక్కోవాలన్నా, భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా Regional ring road is the best place అని చెప్పొచ్చు. సో మన సైట్ కేవలం RRRకి, రీజనల్ రింగ్ రోడ్కి కేవలం ఒక 10 minutes journey. So కాబట్టి ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గరలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే తక్కువ ధరలో వస్తుంది. ఇదేం సిటీ అవుట్స్కట్స్, ఇదేం తెలంగాణకి అవుట్స్కట్స్ బార్డర్స్ కాదు, తెలంగాణ సెంటర్ పాయింట్. మీరు తెలంగాణ జియోగ్రఫీలో మ్యాప్ తీసుకుంటే అన్ని జిల్లాలకు మధ్యలో ఉండేదే ఆలేరు జనగాం జిల్లా. మీకు ఒకవైపు హైదరాబాద్, ఒకవైపు వరంగల్, ఇంకోవైపు సిద్దిపేట అండ్ సూర్యాపేట, 4 మేజర్ టౌన్ మధ్యలో ఈ సిటీ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మన దగ్గరలో యాదాద్రి పుణ్యక్షేత్రం ఉంది. తెలంగాణ తిరుపతి లాగా ప్రసిద్ధిగాంచిన ఒక పవిత్ర పుణ్యక్షేత్రము. పిల్లల భవిష్యత్తు కోసం కానీ, ల్యాండ్ అప్రిషియేషన్ కోసం, లేదా నేను హైదరాబాద్లో జాబ్ చేస్తాను, ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను, ఒక 2 గుంటల భూమి తీసుకుంటే 12 లక్షలు అవుతుంది. ఒక ల్యాండ్ మనం కంటైనర్ హౌస్ కట్టుకున్న 5 లక్షలు అవుతుంది. ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి 8-10 లక్షలు అవుతుంది. సో ఒక 20-25 లక్షలు నాకు ఒక మంచి ఇల్లు కావాలి, నేను ఇక్కడ ఉండి హైదరాబాద్ జాబ్ చేస్తాను అనుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. సిటీ అనేది ఎప్పటికప్పుడు పెరుగుతుంది కాబట్టి ఇవాళ మనం దూరం అనుకుంటూ పోతే మనం ఇక్కడ ఎక్కడ కూడా భూమి కొనే అవకాశం లేదు. సో మన తల్లిదండ్రులు చదువుకోకపోయినా, వాళ్ళకంత అవగాహన లేకపోయినా ఎక్కడో చోట వాళ్ళు భూమి కొన్నారు. ఇవాళ అది అవుట్స్కట్స్, ఒకప్పుడు వాళ్ళు కొన్నప్పుడు అవుట్స్కట్స్, ఇవాళ సిటీ సెంటర్లో కలిసిపోయి మనకు కోట్ల రూపాయలు ఆస్తి అవుతుంది. ఈరోజు మనం అవుట్స్కట్స్లో పోయి మనం ఈ కొన్న ఈ భూమి భవిష్యత్తులో మీ పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి ఇది కూడా మళ్ళీ పదంతలు అయ్యే అవకాశం ఉంది. సో ఇవాళ చిన్న పిల్లల కోసం మీరు ఏ భూమి ఇన్వెస్ట్మెంట్ చేసినా మీ పిల్లలతో పాటు భూమి కూడా పెరిగి ఎన్నో రెట్లు పెరిగి పిల్లల భవిష్యత్తు హయ్యర్ ఎడ్యుకేషన్కో, లేకపోతే పిల్లల చదువులకో, పెళ్ళిళ్ళకో, వాళ్ళు ఏమైనా సెటిల్ అవ్వడానికి, అబ్రాడ్ కంట్రీస్ వెళ్ళడానికో, వ్యాపారం చేసుకోవడానికో ఒక మంచి ఆస్తి అవుతుంది. లేదా మీరే ఒక ఇల్లు కట్టుకోవచ్చు, లేదా మీరు ఇంకా భవిష్యత్తులో ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇది ఒక మంచి డబ్బులు మల్టిప్లై అయ్యే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్గా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
సో మీరు ఇచ్చిన ఆన్సర్తో ఖచ్చితంగా మన వ్యూయర్స్ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై ఉంటాయి. సో ఇంత దూరం ఉన్నప్పటికీ ఎందుకు కొనాలి అనే దానికి ఆన్సర్ వచ్చేసి ఉంటుంది ఈ పాటి. ఇవాళ రేపు ఫామ్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. అంటే వాటి భూమి రిజిస్ట్రేషన్స్లో ఏమన్నా అవకతవకలు ఉండొచ్చా అని ఒక చిన్న అనుమానం అయితే ఉంటుంది. మరి దీనికి మీరు చెప్పే సమాధానం ఏమి?
ఎగ్జాక్ట్లీ మంచి క్వశ్చన్ అడిగారు. చాలా మందికి ఒక అపోహ ఉందన్నమాట, ఈ మధ్యకాలంలో మనకు భూములు అవకతవకలు అయిపోతాయి, మ్యానిపులేట్ చేస్తారని. సో ఇప్పుడు మనం అమ్ముతున్న భూమి ఏదైతుందో మనము ధరణి ద్వారా ఎంఆర్ఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేస్తాము. దీనికి మనం ఆన్లైన్లో స్లాట్ బుక్ చేస్తాము. అంటే మన రైతు అమ్మే వాళ్ళ పేరు మీద భూమి ఉంటేనే మనకు స్లాట్ బుక్ అవుతుంది. అంటే జెన్యున్గా మా భూమి మేము కస్టమర్ రిజిస్ట్రేషన్ చేస్తాము. లేదా మనం ఎట్లా కూడా మాన్యువల్ డాక్యుమెంట్స్ ఉండవు కాబట్టి ఏ సర్వే నెంబర్లు మ్యానిపులేట్ చేయడానికి లేదు. ఇది అంత కంప్యూటర్ డిఫైన్డ్ ఫార్మాట్లో అమ్మే వాళ్ళ డీటెయిల్స్, కొనే వాళ్ళ డీటెయిల్స్, జిల్లా, మండలము, ఊరు, సర్వే నెంబరు, ఎన్ని గుంటలు అని చెప్పి ఎంట్రీ చేస్తే అదే ప్రీ డిఫైన్డ్ ఫార్మాట్ వస్తుంది. ఎవరు మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండదు. మనం డబ్బులు చాలని పే చేస్తే రేపు రిజిస్ట్రేషన్ అయ్యే రోజు మా అకౌంట్లోంచి భూమి గుంటలు కట్ అయిపోయి, గుంటల భూమి కట్ అయిపోయి కొనుక్కునే వాళ్ళకు యాడ్ అయిపోతుంది. అంటే అంత సింపుల్గా మనకు భూమి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అండ్ మనకి ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ రిజిస్ట్రేషన్ అవుతుంది కాబట్టి డే 1లో సింగిల్ స్టెప్లో మీకు సింగిల్ రిజిస్ట్రేషన్తో పాటు మ్యూటేషన్ అవుతుంది అండ్ పాస్బుక్ జనరేట్ అవుతుంది. కాబట్టి లీగల్గా, ఎథికల్గా ఇది మంచి జెన్యూన్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చెప్పొచ్చు. ఇన్ని చెప్పిన తర్వాత కూడా ఈ భూమి కొనుక్కోవాలని ఇంకా భయపడుతున్నాం, ఫామ్ ల్యాండ్ అంటే భయం అనుకునే వాళ్ళకి మనం ఈ భూమిని 121 గజాలు అంటే గుంట భూమిని 121 గజాలు కన్వర్షన్ చేసి రిజిస్ట్రేషన్ రోజు నాలా కన్వర్షన్ కట్టి మరి రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. కాబట్టి ఎలాంటి సందేహం అవసరం లేదు. సో మీకు కావాలనుకుంటే ఫామ్ ల్యాండ్ లాగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, లేదా నాలా కన్వర్షన్ చేసుకుని ఇల్లు కట్టుకునే ప్లాట్ లాగా కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మీరు ఇచ్చిన డీటెయిల్స్తో ఖచ్చితంగా మన వ్యూయర్స్కి ఫామ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ మీద ఉన్న సందేహాలన్నీ కూడా క్లియర్ అయి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కంప్యూటరైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని చెప్తున్నారు. అలానే పాస్బుక్ ఇవన్నీ కూడా మొత్తం స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఒక ప్రాసెస్లో జరుగుతుంది అంటున్నారు sir.
అవును, thank you very much.
Thank you.